ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో రెండు గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు, ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు కావచ్చు, నిజంగంటే ప్రజల ఆలోచన కావచ్చు, ప్రజల అర్థం చేసుకునే తీరు కావచ్చు, అన్నీ కూడా చాలా పెద్ద స్థాయిలో మార్పు అనేది చూడడం జరుగుతుంది. రాజకీయ నాయకులు కన్నా ఎక్కువ రాజకీయాల గురించి ఆలోచించి రాజకీయాల గురించి మాట్లాడేది, ప్రతిరోజు కూడా దాని గురించి చర్చలు చేసేది మాకన్నా ఎక్కువ ప్రజలే. ప్రజలు అంత అమాయకులేం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో గతంలో ఎన్నికలకి ముందు ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్యని ముందు పెట్టి అసలు ఏ విధంగా దాని గురించి ఒక్కొక్కరు వెంట వెంటనే మాట మార్చుకుంటా ఏ విధంగా అయితే మీడియాలో చూసినామో, ఒకసారి హార్ట్ అటాక్ అన్నారు, ఒకసారి కాల్జారు కింద పన్నాను అన్నారు, మరొకసారి హత్య అని చెప్పి ఏ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వర్షన్ మారుకుంటూ వచ్చిందనేది కూడా దా అది అందరం కూడా చూడడం జరిగింది. దాంట్లో డీప్గా వెళ్లకుండా ఈరోజు కరెక్ట్గా ఎన్నికలకు ముందు హత్య జరగడము, దాని తర్వాత కోడికత్తి కేసు ఏదైతే చూసామో అప్పుడు అందరం కూడా షాక్ అయినాము. అందరం కూడా ఇటువంటి చర్యలు చేయడము మంచిది కాదని మేము కూడా అందరం కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. కానీ అది కూడా ఏ విధంగా ఆ కోడికత్తి డ్రామాని ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా వైసీపీ నాయకులు దాన్ని బ్రహ్మాండంగా దాన్ని ఫాలోఅప్ చేయడం జరిగింది. మరి కరెక్ట్గా అదే అటు అటువంటి ఇన్సిడెంట్సే మళ్ళీ ఇప్పుడు ఎన్నికల టైంలో కరెక్ట్గా నామినేషన్ వేసే వారం ముందు జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్స్ వేసే వారం ముందు మళ్ళీ ఆయన మీద దాడి జరగడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. కానీ ఏదేమైనా ఎవరికైనా సరే, ఎటువంటి వ్యక్తికైనా సరే అటువంటి సంఘటనలు జరగడము మంచిది కాదు. దాన్ని మేము కూడా ఖండిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరైతే రాయి తీసుకొని కొట్టారో లేదా విసిరేశారో అది కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి ట్విట్టర్లో ట్వీట్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఖండించడం జరిగింది. మేమందరం కూడా ఖండిస్తున్నాం. కానీ అర్థం కాని విషయం ఏంటంటే అది జరిగిన కరెక్ట్గా ఐదు లేదా పది నిమిషాల్లోనే కొన్ని చోట్ల ప్లేకార్డులు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులే చేశారని చెప్పి ధర్నాలు చేయడం అనేది కరెక్ట్గా ఆ ఇన్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి తీసుకొని కొట్టారని చెప్పిన పేపర్ న్యూ టీవీలలో వచ్చిన ఐదే ఐదు నిమిషాలకి ప్లకార్డులు తయారైపోయినాయి, బ్యానర్లు ఫ్లెక్సీలు తయారైపోయినాయి, ధర్నాకి దిగడం ప్లాన్ చేసుకోవడం అయిపోయింది. కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాల్లో కొన్ని చోట్ల ధర్నా కూడా కూర్చున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారని చెప్పి. అంటే ఇది ఏ విధంగా మీరు ప్రీ ప్రీ ప్లాన్డ్గా ఇంకొక వ్యక్తి కొన్ని రోజుల్లో చాలా పెద్ద మార్పులు, ఒక సంఘటన జరగబోతుంది, శ్రీధర్ రెడ్డి అని ఒక సంఘటన జరగబోతుంది, దానివల్ల రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు రాబోతున్నాయని చెప్పి ముందే ట్వీట్ చేస్తారు వైసీపీ నాయకులు. అంటే ఇదంతా కూడా ఒక పక్కన ఆ దాడి జరగడము దారుణము, మంచి పద్ధతి కాదు, మంచి సంస్కృతిని ఇవ్వదని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు మేం చెప్తుంటే, మరో పక్కన తెలుగుదేశం పార్టీ నాయకులే చేశారని చెప్పి వైసీపీ నాయకులు ఆ బురద మళ్ళీ మా మీద వేస్తున్నారంటే ఎంత దారుణంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారనేది కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల. వివేకానంద రెడ్డి గారు ఫస్ట్ హార్ట్ అటాక్తో చనిపోయినారని చెప్పి తర్వాత ఎప్పుడైతే మర్డర్ అని చెప్పి బయటికి వచ్చిందో హడావిడిగా మళ్ళీ వైసీపీ నాయకులు తెలుగు చంద్రబాబు నాయుడు గారు చేశారనే వర్షన్ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరే ఎమ్మెల్యేలు అన్ని చోట్ల, మీరే మంత్రులు, మీరే ముఖ్యమంత్రి, మీ డీజీపీ, మీ పోలీస్ డిపార్ట్మెంట్, మీ మీ ప్రభుత్వం ఉంది. అటువంటిది మీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని రాయి తీసుకొని ఒక వ్యక్తి వేశాడు అంటే పోలీస్ డిపార్ట్మెంటు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఏమైనాయి, ఎక్కడికి పోయినాయని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఒక చిన్న ఉదాహరణ, నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్తున్నాను అని తెలుసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడ్డుకున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన బయట తిరుగుతున్నాడు అన్నంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకెంత అలర్ట్గా ఉంటుందండి. మామూలుగా పోలీస్ డిపార్ట్మెంట్లో యూనిఫామ్ వేసుకొని డ్యూటీ చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో మఫ్తీల్లో కూడా అంతే మంది తిరుగుతుంటారు. సివిల్లో సివిల్ డ్రెస్సులు వేసుకొని కూడా ఎవరేం చేస్తున్నారు అనేది కూడా ఒక కంట కనిపెడుతూ ఉంటారు. అటువంటిది ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి ఆయన మీద దాడి జరిగిందని చెప్తున్నారు. జరిగిందంటే ఎవరి ఫెయిల్యూర్ అది? మీ ప్రభుత్వం ఫెయిల్యూరే కాదా? మీ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ కాదా? అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఫెయిల్యూర్ అని చెప్పగానే చెప్తున్నారా?
ఇది ఏమి డ్రామా, ఏం మాట్లాడుతున్నారు అనేది ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? డెఫినెట్గా అటువంటి సంస్కృతి ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. అది ఎవరి మీదైనా దాడి జరగనియండి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక వ్యక్తి పైన దాడి జరిగిందంటే మేమందరం కూడా ఖండిస్తున్నాం. కానీ అది కప్పిపుచ్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేశారని మాట్లాడడం అనేది చాలా దారాది దారుణంగా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఆయన మీద దాడి జరిగిన ఐదే ఐదు నిమిషాలకి ధర్నాకి ఎట్లా కూర్చున్నారు అంటే ముందుగానే తెలిసింది, అక్కడికి ముందుగానే సాక్షి ఛానల్ వెళ్ళి కూర్చుంది. ఎట్లా సాక్షి వాళ్ళకి ఎట్లా తెలుసండి? వైసీపీ నాయకులకి ఎట్లా తెలుసండి? ఐదు ఐదే ఐదు నిమిషాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారని ఏ విధంగా నిర్ణయించినారండి? దాన్ని ఖండించరా? సో ఇవన్నీ కూడా ప్రజలు అమాయకులు కాదు. మీ ఆల్రెడీ మీరు చేసిన డ్రామాలు, మీరు కొట్టిన డైలాగులు అన్నీ విని విని మోసపోయి మీకు ఓటేసి ఈరోజు రాష్ట్రాన్ని ఈరోజు ఏ విధంగా తయారు చేశారనేది అందరూ కూడా చూస్తున్నారు. మళ్ళీ మీరు అదే డ్రామా, అదే మాటలు, అదే స్థాయిలో మీరు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు. అప్పుడు అయ్యో పాపం అన్న ప్రజలే ఇప్పుడు మిమ్మల్ని ఇది చూసి నవ్వుతున్నారు. సో దయచేసి ఉన్న మర్యాదను కాపాడుకొని ఎవరైతే తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వ్యక్తులకి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీ స్థాయి మీరు దిగజార్చి ఈ విధంగా రాజకీయాల్లో మీరు మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఎన్నికలకి ముందు ఈ విధంగా దాడి చేస్తే అది ప్రతిపక్షం వాళ్ళు చేశారనేది మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు ప్రజలను చూసి భయపడండి. ప్రజలు ఈరోజు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం తెలుసుకొని మీరు వివరించండి. మీరు ఎవరికి భయపడేటట్టు కనిపించట్లేదు. అటు మీడియాకిగా మా భయపడట్లేదు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ మీ కంట్రోల్లో ఉంది, అటు ప్రజలు ఏమనుకుంటారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోతుంది. సో దయచేసి ఇప్పటికైనా దీనికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టండి. క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు. దేనికి క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందని క్యాండిల్ ర్యాలీ తీస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. డెఫినెట్గా దాడి జరిగింది, అది ఎవరు చేశారు, ఎవరు చెప్తే చేసినారు, ఎవరి కోసం చేసినారు, ఎవరికి సింపతి రావాలని చేసినారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలా. క్యాండిల్ ర్యాలీలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కాకుండా ఏదో అయిపోయిందని మీరు సృష్టించడం వల్ల ప్రజలు నమ్మరు.
ప్రజల మీద దాడులు జరిగితే ఎవరు క్యాండిల్ ర్యాలీలు చేయరు, ప్రజలకు అన్యాయం జరిగితే ఎవరు క్యాండిల్ ర్యాలీ చేయరు, ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటే ఎవరు క్యాండిల్ ర్యాలీ చేయరు. కానీ ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు మాత్రము క్యాండిల్ ర్యాలీలు చేస్తున్నారు. సో దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని అనవసరమైన ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేసి, హడావిడి క్రియేట్ చేసి, గొడవలు క్రియేట్ చేసి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ప్రజలని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, జన సైనికులు కావచ్చు, బీజేపీ వాళ్ళని కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమము చేయడానికి పడిన కుట్ర తప్ప మరొకటి కాదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము లేకుండా ఉంటేనే ప్రజలు ప్రశాంతంగా వచ్చి ఓట్లు వేసుకుని వెళ్తారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయాలని దయచేసి చూడొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి మేము తెలియజేసుకుంటున్నాం.